అన్నది ముగ్గురు నలుగురే వస్తాం ఇక వాయిస్
స్లోగా స్లోగా తీసుకో.
బీసీ బంధువులందరికీ ఉద్యమాభివందనాలు. ఒక కొత్త పండుగ రాబోతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికైనా దాన్ని బీసీలు సద్వినియోగం చేసుకొని రాజ్యాధికారం దిశగా అడుగు వేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిజామాబాద్ జిల్లా తరఫున ప్రత్యేకంగా కోరడం జరుగుతోంది. మేమెంతనో మాకన్ని సీట్లు కేటాయించాలని ప్రభుత్వానికి అనేక మార్లు విజ్ఞప్తులు చేస్తే వారికి పట్టించుకోవడం లేదు. కాబట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధికంగా బీసీలను గెలుపుకోవడమే ధ్యేయంగా పనిచేస్తాం. ప్రతి గ్రామాన విస్తరించి మీకు అడుగులకు మడుగులొత్తే నా కొడుకులందరినీ తొక్కిపెట్టి ఖచ్చితంగా బీసీ జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి డైనమిక్ ముఖ్యమంత్రి అంటున్నారు, కానీ బీసీల ఓట్లతోనే గద్దెనెక్కిన పాలకులందరూ బీసీల సమస్యలను విస్మరిస్తూనే ఉన్నారు. ఒకటే కోరాము, బీసీ జనగణన తర్వాత ఖచ్చితంగా ఎన్నికలకు పోవాలని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేశాము. అనేకంగా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. దాన్ని విన్నట్లే విన్నట్లు కొడుతుంది. దానికట్లా పూర్తి చేయకుండా ఎన్నికలకు పోతే మాత్రం మీకు తగిన శాస్తి చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థుల గుర్తులు ఉండకపోవచ్చు, కానీ మీరు రాజకీయ రంగులు పులుముతున్నారు. అన్ని పార్టీలకు మేము హెచ్చరిస్తూ ఉన్నాం, బీసీల గురించి ఖచ్చితంగా మీరు గలం విప్పండి. బీసీలకు జరుగుతున్న అన్యాయంపై మీరు ప్రధాన పార్టీలు మాట్లాడకపోతే రానున్న రోజులు మీకు ఖచ్చితంగా గోతి జవాడు మీరిచ్చి మీరే గోతి తవ్వుకునే పరిస్థితి రాబోతుందని హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం ఖచ్చితమైన హెచ్చరిక ఏంటంటే, మీరు స్థానిక సంస్థల ఎన్నికలను బీసీలను విస్మరించి ఏర్పాటు చేస్తే రానున్న మీ గుర్తులతో పోటీ చేసే ప్రాదేశిక ఎన్నికల్లో మీకు మాత్రం ఖచ్చితంగా భంగపాటు తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ స్థానిక సంస్థలే కాకుండా ప్రాదేశిక ఎన్నికల్లో కనుక మీకు గుర్తులతో పోటీ చేస్తే ఖచ్చితంగా డిపాజిట్ రాకుండా చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మా బీసీలను గెలిపించుకునే కంటే మీకు సంబంధించిన రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళని ఓడగొట్టడమే ధ్యేయంగా పనిచేస్తామని ఈ రకంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఆర్ కృష్ణయ్య గారు గత 50 సంవత్సరాలుగా పోరాటాలు చేస్తూ అనేక జీవాలు తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన చలవతోని ప్రభుత్వాలు ఏర్పడే మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారే శాసనసభలో ఆర్ కృష్ణయ్య గారి గురించి గొప్పగా చెప్పడం మేము మర్చిపోలేము. మేము అందుకోసం మీకు సర్వతా కృతజ్ఞత అభిమానించి ఉన్నాం మేము. కానీ మీరు ఖచ్చితంగా ఈ ఎన్నికల లోపల ఖచ్చితంగా బీసీ జనగణన ప్రకారం మాకెంతో రావాల్సిన హక్కుని మాత్రమే మాకు ఇవ్వండి. మేము ఆశించడం లేదు, శాసించి అడుగుతున్నాం. మాకు ఖచ్చితంగా మా స్థానాలు మాకు కేటాయిస్తేనే మీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. కానీ రానున్న రోజులలో ఇది మీరు గుర్తుంచుకోకపోతే మాత్రం భంగపాటు తప్పదని హెచ్చరిస్తున్నాం. జై బీసీ.
జై బీసీ.
Are Krishna నాయకత్వం, are Krishna నాయకత్వం, జై బీసీ.
జై బీసీ.